అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఈ సీజన్ అంతా చామంతులు బంతులు విపరీతం కదా. ఇది అమ్మాల మేడ పైన అనమాట. లాస్ట్ టైం నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా, అమ్మాల ఇంటికి వెళ్ళాను, పెద్దనాన్నకు బాగాలేదని. ఆ పెద్దనాన్న మేము శ్రీశైలంలో ఉన్నప్పుడు కాలం చేశారనమాట. తర్వాత మా హస్బెండ్ వెళ్ళి పలకరింపు చేసుకొని వచ్చారు. మొన్న బుధవారం ఆ పెద్దనాన్న కార్యక్రమం, పన్నెండు రోజుల కార్యక్రమం ఉంటుంది కదా, వెళ్ళామన్నమాట. అమ్మాల మేడ పైన ఇదంతా చూపిస్తున్నాను. ఎలాగ పెద్దమ్మ అంటే మా అమ్మాల పెద్దమ్మ కూతురు అనమాట, అమ్మకి కజిన్. అలాగా ఆ ఊర్లో ఉంటారు. మా అమ్మాల ఓన్ సిస్టర్, మా రెండో చిన్నమ్మ కూడా ఆ ఊర్లోనే ఉంటారు. అంటే సొంత అక్క చెల్లెలిద్దరు, పెద్దమ్మ కూతురు ముగ్గురు కలిపి డొంకలబడవంజలోనే ఉంటారంట మా అమ్మాల ఊర్లో. అయితే పలకరింపు చేసుకుని ఖచ్చితంగా ఆ రోజు మొహాలు చూడడం అవి ఉంటాయి కదా. ఇప్పుడు నేను రాగోల్లో ఉంటాను కదా, ఇక్కడ ఒక పెద్దమ్మ ఉంటారు. ఏ పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ చనిపోయారో వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. ఆమెకి చెల్లి ఇక్కడే ఉంటారు, వాళ్ళ కూతురు కూడా ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళ వల్ల నేను ఈ రాగోల్లో స్థలం కొనుక్కోవడం కట్టుకోవడం అది అయ్యింది. మా ఇంకో పెద్దమ్మ, మా పెద్దమ్మ కూతురికి, మా సొంత మాయకే ఇచ్చాం, మేనమామకి. అందరం ఇక్కడే ఉంటాం అనమాట. అందరము బంధువులమే, తరచుగా కలుసుకోవచ్చు కలుసుకోకపోవచ్చు, బట్ అందరం ఒక దగ్గరే ఉన్నాం కష్టసుఖాలు అప్పుడు అలాగనమాట. ఆ విధంగా నేను మొన్న వెళ్ళాను కదా, త్రీ వీక్స్ బిఫోర్ వెళ్ళానా, అప్పుడు చిన్న చిన్న మొగ్గలండి. మా అమ్మమ్మ విపరీతం పువ్వులు అనమాట, మొక్కలు విపరీతం పెంచేది. మా లాస్ట్ చిన్నమ్మ తిరుపతిలో ఉంటారు. ఆవిడ ఉన్నన్ని రోజులు ఇంకా విరివిగా ఉండే పువ్వులు. ఆవిడ వెళ్ళిన తర్వాత కూడా కొంతలో కొంత అనమాట. ఆడపిల్ల వెళ్ళినాక పూలు మొక్కలు అవన్నీ పాడైపోతాయి కన్నారు ఇంట్లో, అది మాత్రం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కూడా మా అమ్మమ్మకి చాలా ఇష్టం, చిన్న చిన్న గోళీలు, చిన్న చిన్న కుండలు అలా పెట్టేదనమాట. కొనడము మనం ఇప్పుడు కొంటాం కదా పార్ట్స్ మొక్కలు పెట్టడానికి, అవేం లేవండి. ఇంట్లో ఉన్న వాటితోనే పెద్దవాళ్ళు బాగా పెంచేవారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మొరము ఇంకా అవన్నీ విపరీతం. ఆమె ఉన్నన్న రోజులు ఆమె మహాలక్ష్మి అని నేను నమ్ముతాను, అలా ఉండేదనమాట. తర్వాత మా రెండో అమ్మకు వచ్చింది అది. మా రెండో చిన్నమ్మ ఉన్నారు కదా, ఆవిడ దగ్గర ఎటువంటి రేర్ ప్లాంట్స్ మన దగ్గర ఉన్నా ఆవిడకి ఇచ్చామంటే ఖచ్చితంగా బ్రతికించేస్తారు. మా రెండో చిన్నమ్మ నా దగ్గర ఏదైనా దొరికిందంటే ఆవిడకే పంపిస్తాను. ఎక్కువ స్పేస్ ఉంటుంది, తన ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. అలాగనమాట. ఏదైనా కొంచెం రేరుగా ఉండే మొక్క మా చిన్నమ్మ పెంచుతారు. ఆవిడ దగ్గర విపరీతం ఎటువంటి అంట్లు మొక్కలు కావాలంటే మా చిన్నమ్మకే అడుగుతాను అనమాట. మా అమ్మ నా దగ్గర రాగానే ఆ సీజన్ వచ్చిందంటే నాకు పంపిస్తారు మా చిన్నమ్మ. పువ్వులు అవని, అవి ఇగోండి చామంతి అంట్లు అవని, ఏమైనా మొక్కలు నువ్వు ఇవ్వు దానంకి అని చెప్పి నాకు పంపిస్తారు మా చిన్నమ్మ. చిన్నమ్మకి ఆ మధ్య అంతా ఒంట్లో బాగాలేదు. ఇప్పుడు అమ్మకి ఫుల్ ఫీవర్ అండి. మేము వెళ్ళాం బుధవారం కదా, నేను ఎన్వి తింటాను, ఒక బుధవారం ఎన్వి తింటాను. మా అమ్మ చాలా బాధపడ్డారు. కన్నా కూడా వెళ్ళ వచ్చాడు, కన్నా నేను వెళ్ళాము. ఏం చేయలేకపోయాను, ఏం పర్వాలేదని. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో మా పెద్దనాన్న, మరి వాళ్ళు కూడా మాకు కనవరే కదా, తాతగారు లెక్క అక్కడ తినిద్దామని చెప్పేసి తను ఏం వంట చేయకపోయినా ఆలోచించలేదు. అసలు నువ్వేం పట్టించుకోకని చెప్పాను. ఈ మధ్యకాలంలో ఆ మధ్య నాకు ఫీవర్ వచ్చింది, తర్వాత మధ్యలో మా నాన్నగారికి బాగాలేదు, నాకు బాగాలేదు, మా అందరికీ కన్నా ట్రీట్మెంట్ అండి. ఆ గాడ్ దయ వల్ల ప్రజెంట్ అయితే తను ట్రీట్మెంట్ వల్ల మనకు మాకు నాకు బాగా నయమైందనమాట. మొన్న మధ్య మా పక్కనే, మా అమ్మాళ్ళ ఇంటి పక్కన మా చిన్నాన్న ఉంటారు. ఆర్ఎంపీ అనమాట, ప్రాక్టీషనర్స్ అంటారు కదా. తను అమ్మకి నాన్నకి ఎవరో బాగాలేకపోయినా తనే చూసుకుంటారు. ట్రీట్మెంట్ ఇచ్చారు, అమ్మకి కొంచెం బాగుంది. ఇప్పుడు తీసుకెళ్ళి యాంటీబయాటిక్ ఏవో కొన్ని కన్నా అందించాడు, బాగుంది ఇప్పుడు బాగా తగ్గిందట. ఇవాళకి థర్డ్ డే. ఇది మీకు ఉపయోగపడకపోవచ్చు, బట్ ఇది నాకు అన్నవారు ప్రతి ఆడపిల్లకి మన అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. అమ్మేమో అంటే పెద్దనాన్న చనిపోయారు, నాన్న పట్టుకున్నారనమాట, తీసుకెళ్తారు కదా పెద్దనాన్నకి శ్మశానానికి తీసుకెళ్ళాడు, నాన్న పట్టుకున్నారు. వాళ్ళకి ఏదో ఆనవాయితీ ఉంటుందండి, నీళ్ళు పో అంటే తులసమ్మకు కూడా నీళ్ళు ఇవ్వరు. అమ్మ తులసమ్మ నిద్రపోయారు, నీళ్ళు పోసింది ఎలాగుంది ఇప్పుడు చూడాలి. పన్నెండు రోజులు ఆ ముట్టుకోరనమాట ఏమి. అయితే కోసుకొస్తాను పూలు అనేది, ఫేవర్తో నువ్వు వెళ్ళడం ఏంటి, నేను కోసుకొస్తాను. నేను వెళ్ళాను. అసలు వీడియో గుర్తు కూడా లేదు, అమ్మకు బాగాలేపడం నాకు బుర్ర పని చేయలేదు అసలు. నేను మేడెక్కేసరికి నా వెనక కన్నా కూడా అప్పటికే ఉన్నాడు మేడ పని, తను ఫోన్ కాల్స్ మాట్లాడుతున్న డ్యూటీ హ్యాండ్ వర్క్ చేసి వస్తారు కదా, ఏ పేషెంట్కి ఏమి ఇస్తారు అవన్నీ కన్నా మాట్లాడుతుంటే నేను వెళ్ళి కోస్తుంటే కన్నా వచ్చాడు వీడియో తీస్తానని చెప్పి. ఎందుకంటే ముందు నేను మొగ్గలు ఎన్ని వచ్చాయనేది ఎలా ఉన్నాయి అనేసి నేను వీడియో పెట్టుకున్నాను. దానికనమాట కన్నా పెడిదువులే సరదాగా అని చెప్పి తీసి వచ్చాడు. ఇదిగోండి, అసలు ఆకులు తక్కువ మొగ్గలు విపరీతం అనమాట. నేను మేడ పైన పెట్టేటప్పుడు అలాగే నాకు చిన్నమ్మ పంపించినవి, అమ్మ కొన్ని ఇచ్చింది, వేరే ఆంటీ ఇక్కడ దగ్గర ఊర్లో ఒక ఆంటీ నాకు మా పేషెంట్ అనమాట, తను పంపించారు. కరెక్ట్గా నాకు ఫేవరు, బయటేమో వాతావరణం అంతా ఏంటి తుఫాన్ అండి, ఆ టైంలో పంపించారు. అన్ని మొక్కలు చచ్చిపోయాయి, అసలు నేను పాతలేదనమాట. ఆ విధంగా మొక్కలు పోయాయి. నా మొక్కలు కూడా వాటర్ ఇవ్వలేదు ఆ మధ్యకాలంలో. ఆ పైన నేను థర్డ్ ఫ్లోర్లో పెట్టాను నా పూలు. ఈ సంవత్సరం నాకు చామంతులు అయితే లేదు, రకరకాల చామంతులు నా దగ్గర, చామంతులు గోరింటి పూలు రకరకాలు ఉండేవి. ఈ ఇయర్ అయితే నాకు మొక్కలు లేవు, నా మందారాలు కూడా అంత పోయట్లేదనమాట. సరే అని చెప్పేసి మరుసటి రోజు మనకి మార్గశిర లక్ష్మీవారం కదా, మొరము నేను ఎక్కువ ఉంది అమ్మ దగ్గర, ఈ మరువము నేను నూట ఎనిమిది దళాలు చేద్దామని చెప్పేసి అవి కూడా కోసుకొద్దామంటే అమ్మ నాతో పాటు వచ్చింది. ఒంట్లో బాగాలేకపోయినా నాన్న అమ్మ తాపత్రయం ఉంటుంది. నాన్నకి ఎవరైనా ఊరు వెళ్తున్నామని చెప్తే చాలు, రిపీటెడ్గా చెప్తున్నాను అనుకోవద్దు, ఏదో ఒకటి పంపిస్తారనమాట. ఇంకెందుకని చెప్పేసి అమ్మ వాళ్ళ మేడ మీద అలా చూపిస్తున్నారు. ఇటు పక్క వదినాళ్ళు ఇల్లు కడుతున్నారు, అటు పక్క ఒక పెద్దమ్మాళ్ళు ఉంటారు. మా నడుపమ్మ వాళ్ళ సొంత తోటికోడలు మా పక్కన ఉంటారు. అవతల వైపు మా చిన్నాన్నలు అనమాట, కజిన్స్ మా చిన్నాన్న ఉంటారు. తనతో నాకు అనుబంధం ఎక్కువే, ఎక్కువ మా చిన్నాన్నతో ఉండేదని చిన్నప్పుడంతా అలాగనమాట. భలే పేర్లు పెట్టుకుంటాను. నాకన్నా వా మా చిన్నన్న కూతురు ఒకేసారి పుట్టారు, ఒక పదిహేను రోజులు ఎక్కువ తక్కువ ఏడిపించుకునే వాళ్ళం. ఇక తెచ్చిన తర్వాత రియో ఉంటాడు కదండి, మరి ఉండలేదు. నాన్నైతే కొంతసేపు ఉంటే బాగున్నమ్మా అనేసి అమ్మ నాన్న లేదు, రియోకి ఫుడ్ పెట్టలేదు, వాడిని తీసుకొని బండి మీద వెళ్ళాను, చాలా చల్లగా ఉంటుంది, వాడికి మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి తీసుకెళ్ళలేదు. వచ్చేసాము టూ ఓ క్లాక్ అలా చేరిపోయాము ఇంటికి. మరోమైతే నూట ఎనిమిది దళాలు ఇంక చిన్నగా కట్ చేసి వేస్తే సరిపోదు, నేను అలా తెచ్చి ఇంకా నాకు కట్ చేయడం ఇష్టం లేదు, అలాగే ఇచ్చేసాను అమ్మవారికి. మన నేను అమ్మవారికి ఇచ్చిన తర్వాత నిర్మాల్యం తీసి ఏం చేశానో కూడా మీకు చూపిస్తాను, వేరే పార్ట్లో పెట్టాను. ఎప్పుడు అలాగే చేస్తానన్నమాట, బతు బ్రతుకుతాయంటే. చామంతులు ఏమైనా చేశాను అనుకోండి, అమ్మవారి జ్ఞాపకంగా తీసి దండం పెట్టుకుని నేను మళ్ళీ ఉర్లి బౌలో వేస్తాను. తిరిగి మనం మళ్ళీ పూజ చేయకూడదు కానీ మనం గుర్తుగా ఉంచుకోవచ్చని. ఫస్ట్ తీసాను కదా స్టిక్స్, అవి దొండపాదండి. మా రమేష్ అడిగాడు దొండపాదువి స్టిక్స్ నాన్న పంపించాడు. యాక్చువల్ నా దగ్గర నుంచే పంపించాను. చిన్నపాటి దోసకాయలు అంత అవుతాయి అవి.
దొండకాయలు. లాస్ట్ టైం నేను స్టేటస్ పెట్టాను, మన దగ్గరగా ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. ఆ స్టిక్స్ మళ్ళీ పంపించాడు రమేష్ కోసం నాన్న. ఒత్తులు అమ్మ చేసిన నాకు చాలా ఇష్టమండి. బట్ ఆ ఒత్తులు నేను తేగానే అలా ఓపెన్ చేసి ఆ పూజ గదిలో పెడదామని అక్కడ పెట్టేసరికి రియో పట్టుకుని వెళ్ళిపోయాడండి. ఈ మధ్య వాడు కొంచెం పెద్దవాడు అయ్యాడు, అసలు ఎక్కడ ఏమీ ఉంచట్లేదండి. వాడితో పెద్ద సమస్య అయిపోతుంది. ఈ చామంతులు కొంచెమే వచ్చాయి. నడుపమ్మకు చూసుకొని వస్తాను కదా, అలా చూసుకొని వచ్చి నడుపమ్మ కూడా కోసుకో చామంతులు కావాలంటే అనింది. బాగా పాడైపోయిందండి మా నడుపమ్మ చూడగా నాకు చాలా బాధ వేసింది. లేదా నాకు వద్దు ఇప్పుడు, ఈసారి కావాలంటే పంపిద్దు అని అమ్మ వచ్చినప్పుడు నాకు పూలు పంపిస్తారు, పంపిద్దు కానీ అని చెప్పేశాను. అవి దొండపాదు స్టిక్స్, కొంచెం మరము. ఇది మారేడు పండు అండి. ఇప్పుడు నాకు మారేడుకాయ ఒకటి ఉంటుంది పూజ గదిలో, పూజించుకుంటాను. అలాగా మారేడు పండు పంపించారు. ఈ గుజ్జు జ్యూస్ తీసి తాగితే చాలా మంచిదని చెప్తారు కదా, నాకు కుదరట్లేదులేండి, నానిస్తారు ఎప్పుడును. బంతి పువ్వులైతే నానాల పొలంకి పైన నానిచ్చారట నారు, కొండ మీద ఉంటారు కదా, మరి అలాగా వివరంగా మనం వర్ణాల కోసం వర్ణించకూడదు. ఇవి ఉంటారు కదా వాళ్ళు మనకి చుట్టాల లెక్క అనమాట. మరి ఇంక ఇప్పుడు మిస్ అయిపోయాము, నేను అది అసలు చెప్పలేను. ఎస్టీ అనే అలాగా వర్ణిస్తున్నాను అనుకోవద్దు. వాళ్ళైతే మాకు సొంత చుట్టాల కింద. మా హస్బెండ్ ఇప్పటికీ ఏడిపిస్తారనమాట, మీ మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అని. పండగ వస్తే ఒక పెద్దనాన్న ఒక పెద్దమ్మ మా ఇంటికి వచ్చేవారనమాట. అరటిగెల్లు పెండ్లం అవన్నీ పట్టుకొని వచ్చేవారనమాట కొండ మీద నుంచి. మన ఇంటి దగ్గర ఉండి పండక్కి పండగ చేసుకొని రిటర్న్ వెళ్ళేవారనమాట. అమ్మ చీరలు సారీ అన్నీ పంపిస్తే పట్టుకొని వెళ్ళేవారనమాట కింద నుంచి. మా నేస్తాలు అని రక్కనమాట. రెండు నాటుకోళ్ళు చేసింది అమ్మ, రెండు నాటుకోళ్ళు తనకు పెట్టేసింది అమ్మ చేతి దుమ్ముల పులుసు, నాటుకోడి పులుసు అంటే నాకు చాలా ఇష్టం. అమ్మ చేయలేకపోయింది, తానే తినలేదు, ఇంకా నాకేం పెడుతుంది పాపం అని చెప్పి వద్దులే అమ్మ నేను చేసుకుంటాను ఏం ప్రాబ్లం లేదని. బుధవారం వెళ్ళాను వచ్చావు ఏం చేయలేకపోయాను అనింది. ఇంటికి రాగానే ఇవన్నీ మీకు సరదాగా చూపిస్తున్నాను అనమాట. కొంచెం జమ్మాకు ఇస్తారమ్మ, జమ్మాకు ఇప్పుడు లక్షవారాలు కదా పూజ చేసుకోవచ్చని రియా అరుస్తున్నాడు కంటిన్యూగా బయట పెట్టానని, మీరేమనుకోవద్దు ఇదనమాట. ఇంకా మరుసటి రోజు లక్షవారం పొద్దున్నండి నా పూజ. ఇదిగోండి పొద్దు పొద్దున్న మనం జేగురు కానీ పేడ కానీ ఏదైనా వేసి అలుక్కుంటాం కదా అమ్మ. కొంచెం పేడ మొన్న లాస్ట్ టైం నాన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. ఇదిగోండి మన ఇంటి నుంచి లెఫ్ట్ సైడ్ చూస్తే పొలాలు ఎలా ఉంటాయి. వీడియో తీశాను నేను, ముందు రోజు వీడియో తీశాను, మరుసటి రోజుకే వాళ్ళ కోతలు వచ్చి కోస్తారండి. నవ్వుకున్నాను నేను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, అద్భుతం అసలు. మనం ఇంకా ఇంటి ముందు ఇలా ముగ్గులు పెట్టుకుంటాం కదా. నా లక్షవారం పూజ కొంచెం మార్నింగ్ ఇలాగ అయిందనమాట. నాకు వంటగదిలో అన్నపూర్ణ అమ్మవారు ఉంటారు కదా, ఆమెకి కొంచెం దీపం పెట్టుకొని కంటిన్యూ చేయనండి. ఇది కూడా మీరు ఏమనుకోవద్దు, ఒక గురువుగారు చెప్పారు ప్రతిరోజు అలాగా దీపం పెట్టకూడదు అన్నట్టు. ఎవరి విధి విధానాలు అలా చేసుకుంటారు. ఇలా ప్రత్యేకమైన రోజుల్లో నేను దీపం పెడతాను అమ్మవారికి పెట్టి నైవేద్యం చేసుకొని. పెద్ద విశేషంగా ఏం చేసుకోలేదు, కుంకుమార్చన చేసుకుంటాను. కనకధార చెప్పుకోండి. మనకు ఆర్థిక సంబంధమైన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న శుక్రవారం పూట ప్రతిరోజు కుదిరితే మరీ మంచిదే. కనకధార రెండు పూటలు చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఇంకా మూడు పూటలు కుదిరితే చేస్తే ఇంకా అద్భుతం. కనకధార చేసుకొని అన్నం పరమాన్నం కొత్త బియ్యం పంపిస్తారు కదా, నేను ఝాన్సీకి కొంచెం పంపించాను, మమ్మీకి కొంచెం పంపించాను. ఈసారి మమ్మీ కోసం మాట్లాడదాం, ఈసారి చూపిస్తాను, నాకు కుదరట్లేదు.
వాళ్ళు కొంచెం కొంచెం పంపించి కొంచెం రైస్ వేసి కొత్త బియ్యంతో నేను పరమాన్నం ఇలా చేసుకున్నాను అనమాట. చేసుకొని నా పూజ ఇలాగ అయ్యింది. ఖచ్చితంగా మీకు కుదిరితే మనం లక్ష్మీ అష్టోత్తరం ఖచ్చితంగా చెప్పుకుంటాం కదా. లక్ష్మీ అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం మన ప్రతిరోజు మనం చదివితే నోటడ్డు వచ్చేస్తుంది. మీరు అలాగా ఏదో పని చేసుకున్నప్పుడు కూడా మీరు చెప్పుకుంటే మనకి ఆర్థిక సంబంధమైన ఓ మనకు అవసరం లేదు, కానీ మనకి మనకి మినిమం అవసరం కదా అమ్మవారు, అలాగ మనకు ఆ లోటు కూడా ఉండదని చెప్తారు. ఇదిగోండి చామంతి దాంట్లో గుచ్చుకున్నాను. మన ఇంటి దగ్గరవి ఇవి ఉంటాయి కదా సన్నజాజులు, విరజాజులు కొంచెం ఒక దండ అయ్యాయి. నా విరజాజులు అయితే సెంటి విరజాజు అండి, భలే స్మెల్ అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని దీపం పెట్టుకున్నాను, కామాక్షమ్మకు వెలిగించుకొని కొబ్బరికాయ మీరు చూస్తే గమనిస్తే అర్థమైపోద్ది. అరటిపళ్ళు కూడా నేను తెచ్చుకోలేదు, తొందరలోని ఉన్న వాటిలో ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. చామంతులు తిక్కుగా లేవు, కొంచెం పల్చగా ఉన్న చామంతులు అనమాట. మన ఇంటి దగ్గర ఏ మరి చామంతులు ఇంకేం లేవు, అన్నీ పోయినట్టే. ఇంక ఈ పూలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఈ మధ్య మొదలు పెట్టాను అనమాట. గొప్పులు ఇవ్వడం, మట్టి పోయడం, ఇంకా కలుపులు తీయడం మొదలు పెట్టాను. చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది, ఎందుకంటే నాకు పూలు అలాగ రావాలి. టూ ఇయర్స్ బిఫోర్ అయితే నేను అందరికీ అంట్లు పంచానండి. అన్ని చామంతులు మన దగ్గర ఉండేవి, గోరింటి పువ్వులు అవి విశేషంగా ఉండేవి, దమ్మిడీలు, చా కాని చామంతులు. ఇది ఈరోజు వీడియో అండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరును ధన్యవాదములండి. ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాను, అయినా నాకు సపోర్ట్ చేస్తున్నారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.